Hi viewers, welcome to KM Cine Talks. మళ్ళీ సినిమా రిలీజ్ అవ్వకుండా ఆగిపోయిన పవన్ కళ్యాణ్ సినిమా అంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి 3 ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో hari hara veera mallu, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఏవైతే ఉన్నాయో ఈ 3 సినిమాలు కూడా గత కొద్ది సంవత్సరాలుగా అంటే వాయిదాలు పడుతూ వాయిదాలు పడుతూ సినిమా అనేది చాలా లేటుగా షూటింగ్లు అవ్వడం, డేట్స్ అడ్జస్ట్మెంట్ కాకపోవడం, పవన్ కళ్యాణ్ షూటింగ్లోకి రాకపోవడం వల్ల సినిమాలు అనేవి నిలిపివేయడం జరుగుతుంది. అయితే తాజాగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారికి చెందిన ముందుగా మొదలైన hari hara veera mallu ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రాజెక్ట్ అనేది దాదాపుగా దగ్గర దగ్గరగా 90% షూటింగ్ అనేది పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే నెల అంటే మే 9వ తారీఖున ఈ సినిమాని రిలీజ్ చేస్తామని చెప్పి ఆ మూవీ టీంకి సంబంధించిన అధికారిక ఒక పోస్టర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కానీ గత కొద్ది రోజులుగా చూస్తుంటే సోషల్ మీడియా అంతా కూడా hari hara veera mallu ప్రాజెక్టు మళ్ళీ మూడోసారి రిలీజ్ డేట్ ఆగిపోయింది, సినిమా రిలీజ్ కావడం లేదని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో బిజీ అయిపోవడం వల్ల ఆయన రోజు రోజుకి కూడా రాజకీయాల్లో ఇంకా లోతుగా వెళ్ళిపోవడం, ప్రస్తుత తాజా పరిస్థితులు చూసుకుని ఆయన్ని డేట్లు అడగలేని పరిస్థితికి అయితే వచ్చేశారు. ముఖ్యంగా ప్రొడ్యూసర్ ఏఎం రత్నం అయితే పవన్ కళ్యాణ్ గారికి అతి దగ్గర సన్నిహితుడు అని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారు బిజీ షెడ్యూల్ వలన ఏఎం రత్నం గారు కూడా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి డేట్ అడ్జస్ట్మెంట్సే కానీ ముఖ్యంగా షెడ్యూల్స్ అనేవి ఇవ్వడం అనేది అవన్నీ కూడా అడగలేకపోతున్నారని చెప్పి మనకైతే కొంత సమాచారం వినిపిస్తుంది. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారు రోజు రోజుకి కూడా ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఆయన రాజకీయాల్లో ఎక్కువగా బిజీ అయిపోవడం జరుగుతుంది. ఇక్కడ hari hara veera mallu ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ 90% వరకు కూడా షూటింగ్ అయ్యింది. ఇంకా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన కొద్ది శాతం షూటింగ్ ఏదైతే ఉందో అది ఒక 10 రోజులు పవన్ కళ్యాణ్ గారు డేట్స్ అడ్జస్ట్మెంట్ చేసినట్లయితే షూటింగ్ మొత్తం కూడా పూర్తయిపోయి సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. కానీ ప్రజెంట్ మే 9వ తారీఖున రిలీజ్ అవుతున్న సినిమా కూడా ఆగిపోవడం జరిగింది. ఇటువైపు ఏఎం రత్నం గారు ఏదైతే పెట్టుబడి పెట్టారో ఆ పెట్టుబడి పెట్టిన ఆ కోట్ల రూపాయలకి వడ్డీలు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడ్డం. అంతేకాకుండా థియేటికల్ రైట్సే కానీ ముఖ్యంగా సినిమా ప్రమోషన్లకు సంబంధించిన ఇవన్నీ కూడా హడావిడి ఏదైతే ఉందో ఇదంతా కూడా పెద్ద తలనొప్పిగా మారిందని మనమైతే చెప్పుకోవచ్చు. కానీ ఈ సినిమాకి సంబంధించి థియేటికల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు 100 కోట్లకు పైగా అమ్మాలని చెప్పి ఏఎం రత్నం ఒక టార్గెట్గా వర్క్ చేయడం జరుగుతుంది. ఈ సినిమాని ఇప్పటి వరకు కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఏ ఏ సినిమాలు రిలీజ్ అయ్యి మంచి హైప్ తీసుకొచ్చి బాక్స్ ఆఫీస్ వద్ద మంచి కలెక్షన్లు వసూలు చేసినాయో అటువంటి సినిమాలతో కూడా మించి ఈ సినిమాని థియేటికల్ రైట్స్ అమ్మాలని చెప్పి ఏఎం రత్నం గారు అయితే ప్రయత్నం చేయడం జరుగుతుంది. కానీ బయ్యర్స్ ఎవరు కూడా ఎక్కువ శాతం ముందుకు రావడం లేదు. ఎందుకనంటే ఇప్పటికి దాదాపుగా 3 సార్లకు పైగా ఈ సినిమా అనేది వాయిదా పడడంతో ఈ సినిమా అనేది రోజు రోజుకి కూడా డిలే అయిపోవడంతో ప్రొడ్యూసర్లే కానీ ముఖ్యంగా బయ్యర్స్ ఎవరైతే ఉన్నారో, పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కొంత నష్టాలు ఎక్కువ చూడడం అయితే జరుగుతుంది. ఒకవేళ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒకవేళ బోల్తా కొట్టినట్లయితే మళ్ళీ ఇంకా పూర్తి స్థాయిలో నష్టం వస్తుందని చెప్పి చాలామంది కూడా సినిమాని కొనడానికి కానీ ఎవరు కూడా ముందుకు రావడం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ డేట్స్ అడ్జస్ట్మెంట్స్ ఇచ్చి కరెక్ట్గా ఒక 10 నుంచి 15 రోజుల వరకు కూడా ఆయన పనిచేసినట్లయితే వెంటనే కూడా సినిమా అనేది రాబోయే జూన్లో కానీ జూలైలో కానీ ఖచ్చితంగా ఆ సినిమా అనేది పూర్తిగా కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓన్లీ తెలుగులోనే కాకుండా 6 లాంగ్వేజ్ల్లో దాదాపుగా పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాని అయితే రిలీజ్ చేయడం, దాదాపు ఇప్పటికే కూడా 400 కోట్లకు పైగా ఈ సినిమా మీద పెట్టుబడి అయితే పెట్టడం అయితే జరిగింది. మరి ఈ సినిమా ఏ విధంగా ఉంటుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది మనం అయితే చూడాలి. ఒక రకంగా ఈ hari hara veera mallu అనేది చాలా వరకు కూడా ఫ్యాన్స్లో అయితే నిరుత్సాహపడుతుందని చెప్పుకోవాలి. కేవలం హరిహర వీరమల్లే కాకుండా ఓజీ కానీ ఉస్తాద్ భగత్ సింగే కానీ పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్న 3 సినిమాలు ఏవైతే ఉన్నాయో ఈ 3 సినిమాలు కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కొంత నిరుత్సాహాన్ని తీసుకొస్తుంది. ఎందుకనంటే గత 4-5 ఏళ్ల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన సినిమాలు ఏవి కూడా సరిగ్గా రాకపోవడం, ముఖ్యంగా ఏది కూడా సరైన హిట్ అనేది అందుకోకపోవడంతో ఫ్యాన్స్ అంతా కూడా చాలా నిరుత్సాహంతో ఉన్నారు. ఈ hari hara veera mallu కానీ ఓజీ కానీ ఈ రెండింటిలో కానీ ఖచ్చితంగా ఒక భారీ బ్లాక్ బస్టర్ ఉంటుందని చెప్పి అభిమానులందరూ కూడా ఎప్పటి నుండో కూడా ఎదురు చూడడం జరుగుతుంది. కానీ వాళ్ళ ఎదురు చూపులన్నీ కూడా నిరాశలైపోవడం జరుగుతుంది తప్పితే ఎక్కడా కూడా సినిమా అనేది ఎదరకు వెళ్ళకపోవడంతో కొంత ఇబ్బందికరంగా మారింది. మరి ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుద్ది, అసలు ఈ సినిమా రిలీజ్ అవుతుందా, రిలీజ్ అయితే ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఖచ్చితంగా సినిమా హిట్ అవుతుందా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.